Nani D T H and tech channel. అయితే ఇప్పుడు మనం కొయ్యూరు మండలం కొత్తపాడి గ్రామానికి అయితే చేరుకుంటున్నాము. వాళ్ళకి JioAirFiber కావాలని చెప్పేసి కాల్ చేశారు. బట్ చూశారు కదా రోడ్డు ఎలా ఉందో, చాలా దూరం మేము వాక్ చేసుకుని అయితే వెళ్ళాము. బండి వెళ్ళే స్కోప్ అయితే లేదు. చుట్టూ కూడా రోడ్డు అంతా కూడా డ్యామేజ్ అయిపోయి ఉంది. మరి వాళ్ళు ఎలా వెళ్తున్నారో కూడా నాకు తెలియదు. సో ఎట్టకేలకు మేము ఇంకా ఆ ఊరైతే చేరుకున్నాము. చుట్టూ కొండల మధ్య అయితే ఉంది, చాలా చల్లగా ఉంది వాతావరణం కూడా అక్కడ. సో అక్కడ కాల్ఫామ్ అయితే పెట్టారు, చాలా పెద్దవి అనమాట. చూసారు కదా, చాలా పెద్దవి ఇవి. అలా రెండు షెడ్లు అయితే ఏర్పాటు చేశారు. మనకి ఇంటర్నెట్ అయితే చాలా అవసరం అని చెప్పేసి మాకు సంతోష్ రెడ్డి అని అయితే అడిగారు. సో మేము అక్కడికి వెళ్ళి చేరుకునేసరికి అక్కడ సిగ్నల్ అయితే అసలు లేదు. సో అలాంటి ఏరియాలో మనం JioAirFiber వెళ్ళాలంటే చాలా కష్టం. బట్ ట్రై చేస్తున్నాను ఎక్కడైనా సిగ్నల్ పడుతుందేమో అని చెప్పేసి. ఇప్పుడు ఎక్కడా కూడా లేదు. కొంచెం హైట్ ఉన్న ప్లేస్లోకి వెళ్ళేసరికి టూ టూ పాయింట్స్ అయితే పడింది ఫోర్ జీ. సో ముందు సిగ్నల్ టెస్ట్ చేద్దామని చెప్పేసి మేము ఒక ఒడిని ఎదురుకర్ర కట్టి దాన్ని కొంచెం హైట్గా ఉన్న ప్లేస్లోకి అయితే పంపిద్దామని ట్రై చేసాము. బట్ అది ఫెయిల్ అయింది. మా లాస్ట్ ప్లాన్ ఇది. ఇది ఒక యాభై అడుగులు ఉంటుంది పైపు. టూ డేస్ బ్యాక్ అయితే చెప్పాను నేను పెద్ద పైప్ అయితే సెట్ చేయమని చెప్పేసి. బట్ అనుకున్న దానికంటే ఇంకా పెద్దదే తీసుకొని వచ్చారు. సో దానికి ఒడిని పర్ఫెక్ట్గా అయితే మేము దానికి అటాచ్ చేసాము. సో వైర్ అనేది ఎక్కడ ఫోల్డ్ అవ్వకుండా తగు జాగ్రత్తలు అయితే తీసుకున్నాము.
కూడా అక్కడేసే
ఎందుకంటే అంత పొడుగు పైకి వెళ్ళేసరికి అది ఎక్కడన్నా డ్యామేజ్ అవ్వచ్చు వైరు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మాకు చాలా బాగా హెల్ప్ చేశారు. సో ఎక్కడ కూడా మాకు ఇబ్బంది పెట్టలేదు. సో అంత పెద్ద పైపుని తేల్చడం అనేది చాలా ఇబ్బందే. బట్ వాళ్ళందరూ కూడా కమిట్మెంట్తో అందరూ అనుకున్నట్టుగానే పైపుని మెల్లిమెల్లిగా పైకి అయితే లేపడం జరిగింది. సో ఎక్కడ చిన్న మిస్టేక్ జరిగినా పైపు తిరిగి విరిగిపోద్ది. ఎందుకంటే అది ఫిఫ్టీ ఫీట్స్ అబోవ్ ఉంటుంది ఇంకా. సో అనుకున్నట్టుగానే పైపుని అయితే ఎగ్జాక్ట్గా అయితే నిలబెట్టేశాము. ఓడి అనేది ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ ఫీట్స్ హైట్లో అయితే ఉంది. నెక్స్ట్ సిగ్నల్ వస్తుందా లేదా అనేది సెకండరీ, తర్వాత చూద్దాం. సో పైప్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి కొంచెం కాంక్రీట్ అది వేసి దాన్ని కొంచెం టైట్ చేస్తాము. తర్వాత బేస్మెంట్ వేసి బాగా చేస్తానని చెప్పేసి అన్నారు వాళ్ళు. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, అక్కడ ఫోర్ జీ సిగ్నల్స్ లేవు కదా, మరి ఫైవ్ జీ ఎలా వర్క్ చేస్తుందని చెప్పేసి మీరు అనుకోవచ్చు.
ఇప్పుడు
బట్ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఏరియాలన్నింటికి కూడా ఒకే ఒక టవర్ ఉంది కేడీపేటలో, అది ఫైవ్ జీ టవర్ అనమాట. సో ఎక్కడికి వచ్చినా దాని నుంచి సిగ్నల్స్ అయితే రావాలి. సో ఆ నమ్మకంతో మేము ఇంత హార్డ్ వర్క్ అయితే చేస్తున్నాము. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకు అంటే నేను టూ త్రీ విలేజెస్లో ఇలానే చేశాను, ఖచ్చితంగా సక్సెస్ అయింది. సో ఇక్కడ కూడా సక్సెస్ అయింది, చూడ చూడవచ్చు మీరు. గ్రీన్ వచ్చింది, అక్కడ కూడా ఓడి దగ్గర గ్రీన్ వచ్చింది. సో స్పీడ్ కూడా మినిమం ట్వంటీ ఎంబీపీఎస్ ప్లస్ అయితే వచ్చింది. సో ఇంకా అంతకంటే మాకు ఏం కావాలి? కస్టమర్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. మేమైతే చాలా హార్డ్ వర్క్ చేసాము. యాక్చువల్గా మేము అంత వర్క్ చేయాల్సిన అవసరం లేదు.
నేను స్పీడ్ కూడా చెక్ టెస్ట్.
బట్ JioAirFiber అనేది నిజంగా మనలాంటి ఏరియాలో రావడం అనేది గ్రేట్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.